రష్యాకి చదువుకోవడానికి వెళ్ళినటువంటి గుజరాతీ మోర్బీ వాసి సాహిల్ మహమ్మద్ అయితే రష్యా తరపున సైన్యంతో పోరాడి ఉక్రెయిన్ చేతికైతే చిక్కాడు. ఉక్రెయిన్ చేతికి ఎందుకు చిక్కాడు అంటే అక్కడ కమాండర్తో విభేదాలు వచ్చాయట. కమాండర్తో ఎందుకు విభేదాలు వచ్చాయంటే వీడేమొచ్చేసి రష్యాలో చదువుకోవడానికి వెళ్ళి అక్కడ మాదక ద్రవ్యాలు అంటే డ్రగ్స్ సరఫరా చేసే కేసులో ఇరుక్కున్నాడు. అక్కడ 7 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది రష్యా కోర్టు. అక్కడ నుండి తప్పించుకోవడానికి సైన్యంలో చేరడానికి ఒక ఆఫర్ వచ్చింది. నువ్వు కనుక రష్యా సైన్యంలో చేరితే నీకు ఈ శిక్ష నుంచి విముక్తి లభిస్తుందని అధికారులు చెప్పడంతో ఆ విధంగా తప్పించుకోవడానికి రష్యా సైన్యంలో చేరాడు. 16 రోజులైతే శిక్షణ పొంది తర్వాత రష్యా సైన్యంలో చేరి అక్కడ ముందు వరుసలో పోరాటానికి అయితే దిగాడు. అక్కడ కమాండర్తో కొంచెం విభేదాలు రావడంతో నాకెందుకు ఈ చావు, ఇప్పుడు అనవసరంగా నేను చనిపోతాను కాబట్టి ఉక్రెయిన్ దళాలకి లొంగిపోతే బెటర్ అన్న విధంగా ఉక్రెయిన్ దళాలకి లొంగిపోయాడు. అయితే కీవ్లో ఉన్నటువంటి భారతీయ ఎంబసీ మాత్రం దీన్ని ఇంకా ధృవీకరించలేదు, ఇంకా పరిశీలిస్తున్నారు. ఇంతకు ముందే చాలా మంది భారతీయుల్ని రష్యా అధికారులు అయితే కొన్ని భారీ ఆఫర్స్ అని చెప్పేసి, లేకపోతే వాళ్ళని డబ్బు ఇస్తామని చెప్పి ఇలా రకరకాలుగా లొంగుబాటుకు గురి చేసి సైన్యంలో చేర్చుకున్నారు. ఈ విధంగా భారతీయుల్ని 150 మందిని రష్యా సైన్యం అయితే చేర్చుకుంది. అందులో ఇప్పుడు భారతదేశం చేసినటువంటి విజ్ఞప్తితో 96 మందిని అయితే రష్యా అధికారులు విడుదల చేశారు. 12 మంది చనిపోయారు. మరి కొంతమంది ఇంకా రష్యాలోనే ఉన్నారు. అందులో ఒక 6-7 ఇంకా సైన్యంలో పనిచేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పుడు భారత ఎంబసీ నుంచి చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది రష్యా ఎంబసీకి. ఎలాగైనా సరే ఖచ్చితంగా మా భారతీయులు విడుదల చేయాలి, ఒక్కరు కూడా ఉండకూడదు రష్యా సైన్యంలో అన్న విధంగా వాళ్ళు అయితే చేస్తున్నారు. ఎందుకంటే రష్యా దాదాపు 3.5 సంవత్సరాలుగా ఈ పోరాటం అయితే చేస్తుంది. ఎక్కడి నుండి తీసుకొస్తారు సైన్యాన్ని? ఇప్పటికే చాలా మంది అలిసిపోయి యుద్ధం వైపు వెళ్ళడానికి ఇష్టపడడం లేదు. అందుకే రష్యాకి ఉత్తర కొరియా నుంచి 12,000 మందిని పంపించాడు కిమ్. వాళ్ళు ఇంకా పోరాటం చేస్తున్నారు, కొంతమంది చనిపోయారు కూడా. చైనా నుంచి కూడా ఒక 60-70 మంది ఇందులో చేరారు. కొన్ని ఆఫర్లకి వాళ్ళు కూడా లొంగిపోయి ఈ సైన్యంలో చేరడం జరిగింది. అలాగే ఉక్రెయిన్కి వ్యతిరేకంగా రష్యాకి సపోర్ట్గా అమెరికన్లు కూడా ఒక 4-5 చేరారు. అమెరికన్లు అలాగే పాశ్చాత్య దేశాలకు చెందినటువంటి వారు కూడా చేరారు. ఇలాంటి పరిస్థితులు అయితే ఇప్పుడు రష్యాలో ఉన్నాయి. ఇప్పుడేమో వీడు చేసినటువంటి పని ఏంటంటే మాదక ద్రవ్యాలు సరఫరా చేయడం వల్ల ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి రష్యా సైన్యంలో సొంతంగా చేరిపోయాడు.